ఓం గం గణపతి నమః. మా ఇంటికి వినాయకుడు వచ్చేసాడండి. ఇది నేను కొన్నది కాదండి, ఆలివ్ మిఠాయి వాళ్ళు
గ్రేట్ ఇనిషియేటివ్తోని మన ముందుకు వచ్చారండి. వాళ్ళు ఏంటంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరికీ ఇలాగా మట్టి వినాయకుడిని పంచాలని వచ్చారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ వెబ్సైట్లోని మనం రిజిస్టర్ చేసుకుంటే మనకి ఇలాగా ఫ్రీగా గణేష్ని పంచుతున్నారనమాట. అది మేము నిన్న చేసుకున్నాము. ఈరోజు అంటే మన దగ్గరలోని ఆలివ్ మిఠాయి ఎక్కడ షాప్ ఉందో వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు మనకి ఇది ఇస్తారనమాట. మనం అది చూపించాలి, మనం రిజిస్టర్ చేసుకున్నది చూపిస్తే మనకి ఇస్తారు.
ఈ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోండి. అయితే మీకు దగ్గరలో ఉన్న ఆలివ్ మిఠాయికి వెళ్ళి మీరు తీసుకోవచ్చు. కాకపోతే మనం ముందు రిజిస్టర్ చేసుకోవాలన్నమాట. మీకు ఆ లింక్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లోని లింక్ కావాలని మీరు కామెంట్ చేయండి, బాక్స్లో నేను లింక్ పెడతానన్నమాట. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి, ఈ ఆపర్చునిటీ ఈ రోజు రేపు మాత్రమే అనమాట. మీరు వెంట వెంటనే దాన్ని రిజిస్టర్ చేసుకొని మీ గణేష్ని మీ ఇంటికి తెచ్చుకోండి. ఓం గం గణపతి నమః.